నువ్వు చదువుతున్న ఇతరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ ఫలమైనా ఆయన భిక్షే. జై భీమ్ జై భీమ్ జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.
లాలు గారు, ఫకీరా గారు, భీముడు గారు, సీను గారు, రామ్దాస్ గారు, నరే కస్నా గారు, ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ గ్రామ పంచాయతీ కస్నా తండా.
జై బాపు, జై భీమ్.
జై కాంగ్రెస్.
అందరూ ముందుగా నడవలసిందిగా కోరుతున్నాను.
విధంగా మొన్నటికి మొన్న మన గిరిజనుల భాష గోర్బోలిని అసెంబ్లీలో తీర్మానం పెట్టి కేంద్రానికి ఒక లేఖ రూపంలో పంపి కేంద్రంలో కూడా తీర్మానం చెందితేనే భారత రాజ్యాంగంలోని ఎనిమిదో షెడ్యూల్లో అధికార భాషగా గుర్తించబడే విధంగా నిర్ణయం తీసుకోవడానికి ముందడుగు వేసింది మన రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వంలో భారతదేశంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కూడా తీసుకోలేని ఒక నాలుగు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్న మిత్రులారా. అందులో ఎంత జనాభా ఉంటే అంత వాటా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాలలో, అదేవిధంగా గతంలో విలేజ్ ప్లే చేసిన తండాలను గ్రామ పంచాయతీలు చేయాలనే నినాదాన్ని తీసుకొని ఈనాడు కాంగ్రెస్ పార్టీ గతంలో గ్రామ పంచాయతీలు చేసింది. దేశమంతటా గతంలో మన లంబాడ సోదరులు, బంజారాలు స్థిర నివాసం లేకుండా వెళ్తున్న తరుణంలో పోడు భూములు, పోడు పంటలు చేసుకొని పోతుంటే పోడు భూములు ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీనే. ఈ విధంగా చూస్తే ఒక ఉన్నత వర్గంలో పుట్టినటువంటి రేవంత్ రెడ్డి గారు అటు మన బంజారాలకు కావచ్చు, గిరిజనులకు కావచ్చు, ఇది అందరి బీసీ సామాజిక వర్గాలను దృష్టిలో పెట్టుకొని అట్టడుగు వర్గాలైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలను గుర్తించే విధంగా ఆనాడు బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ముఖ్యమైన అంశాలను పరిగణలో తీసుకొని ఈనాడు ఆ ఆ దిశగా అసెంబ్లీలో తీర్మానం ద్వారా ముందుకెళ్తూ అంతటితో ఆగకుండా వారి యొక్క ఔన్నత్యాన్ని చాటే విధంగా ఈనాడు జై బాబు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు.